భారత గ్రాండ్ మాస్టర్ దొమ్మరాజు gukesh కొత్త ప్రపంచ చెస్ ఛాంపియన్గా అవతరించారు. 18 ఏళ్ల వయసులోనే విశ్వ విజేతగా నిలిచి ఈ ఘనత సాధించిన అతి పిన్న వయస్కుడిగా నిలిచాడు. క్లాసికల్ ఫార్మాట్లో defending champion China grand master Ding లిరెన్తో జరిగిన 14 గేమ్ల పోరులో gukesh 7.5, 6.5 పాయింట్లతో తేడాతో విజయం సాధించారు. 13 గేమ్లు ముగిసేసరికి ఇద్దరు 6.5 నుంచి 6.5 పాయింట్లతో సమానంగా ఉండగా చివరి పోరులో gukesh తన సత్తా ప్రదర్శించారు. 58 ఎత్తుల్లో లిరెన్ ఆట కట్టించి విజయానందం చేశాడు. ఈ ఏడాది ఏప్రిల్లో క్యాండిడేట్స్ టోర్నీ గెలుచుకొని వరల్డ్ ఛాంపియన్ సవాల్ విసిరేందుకు సిద్ధమైన రోజు నుంచి గుకేష్పై అంచనాలు పెరిగాయి. నవంబర్ 25 నుంచి మొదలైన ఈ సమరంలో 9 గేమ్లు డ్రానే ముగిశాయి. నిన్న చివరి గేమ్కు ముందు చెరో 2 గేమ్లు గెలిచి ఇద్దరూ సమానంగా ఉన్నారు.
Anya.
ఈ గేమ్ కూడా డ్రా అయితే టై బ్రేక్ ద్వారా విజేతను నిర్ణయించాల్సి వచ్చేది. కానీ gukesh అవకాశం ఇవ్వలేదు. తన అత్యుత్తమ ఆటను ప్రదర్శించి లిరెన్ను పడగొట్టాడు. తద్వారా క్లాసికల్ విభాగంలో దిగ్గజ ఆటగాడు విశ్వనాథ్ ఆనంద్ తర్వాత వరల్డ్ ఛాంపియన్గా నిలిచిన భారత్ ప్లేయర్గా gukesh నిలిచాడు.
And Gukesh is also crying.
విజేతగా నిలిచిన దొమ్మరాజు గుకేష్కు ట్రోఫీతో పాటు 11.45 కోట్ల నగదు బహుమతి కూడా దక్కింది. రన్నరప్ లిరెన్ 9.75 కోట్లు గెలుచుకున్నారు. గత 10 ఏళ్లుగా ఈ క్షణం కోసం కల కన్నానని, 6-7 ఏళ్లుగా వయసు నుంచి ఇదే లక్ష్యంగా కొనసాగుతున్నానని gukesh చెప్పారు. ఇప్పుడు స్వప్నం సాకారమైనందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. భారత్ను గర్వపడేలా చేశానని గుకేష్పై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ ప్రశంసలు కురిపించారు. చరిత్రలో gukesh విజయం నిలిచిపోతుందన్నారు.